తక్షణమే ఆదుకోవాల్సిన అవసరం అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అంతేకాకుండా మా నేను చెప్పినట్టుగా నేను కూడా మరి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు కోరం సాంబశివరావు, మరి ఏకైక ఎమ్మెల్యే సిపిఐ. అందుకని ఆయనతో కూడా మరి సందర్భం వచ్చినప్పుడు ఏ రూపంలోనైనా కూడా ఈ పవర్లూమ్ కార్మికుల సమస్య మీద చర్చించేందుకు, మాట్లాడేందుకు సిపిఐ తప్పనిసరిగా కృషి చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. అందుకనే మీ వెంట మేము ఉంటాం, మీ బాధలను తీర్చడానికి మా ప్రయత్నాలు కొనసాగుతాయి. అందుకని నేను కూడా మళ్ళీ వెళ్ళిన తర్వాత మరి దీనిపైన కూడా స్పందన ఏమిటి, ఇంకా రిలీజ్ కాలేదని చెప్పి నేను ఇప్పుడు శైలజ రామయ్య గారు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, వారితో కూడా మాట్లాడతాను. ఏదైనా కూడా మరి మంత్రితో మరి వాళ్ళ తుమ్మల నాగేశ్వరరావుతో కూడా ఇదివరకు ఒకటి రెండు సార్లు మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి రిలీజ్ చేయాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ఏదైనప్పుడు కూడా ఈ నిధులు మనకు 300 కోట్ల బకాయిలు, అలాగే విద్యుత్తు మనకు ప్రధానంగా సబ్సిడీ గతంలో ఎట్లా ఉన్నదో అట్లే ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఏదైతే సెస్ వాళ్ళు ఒత్తిడి చేసి మరి జబర్దస్తిగా ఇబ్బంది పెడతా ఉన్నారో ఆ ఇబ్బందులను ఆపండి అని చెప్పి నేను వెళ్ళిన వెంటనే మరి రేపే వీలైతే రిప్రజెంటేషన్ తయారు చేసుకుని మీరు ఒక రిప్రజెంటేషన్ నాకు ఇవ్వండి, నేను తప్పనిసరిగా దాన్ని పెట్టి మరి అక్కడ ముఖ్యమంత్రి గారికి అందేటట్టు, మరి రెవెన్యూ మరి ఈ తుమ్మల నాగేశ్వరరావు చేనేత మంత్రికి అందేటట్టు, శైలజ రామయ్య కూడా తెలిపేటట్టు ఈ ప్రయత్నం నా వైపున నేను పోయిన వెంటనే రాత్రి వరకు పోతాను. రేపు అక్కడ హైదరాబాద్ నుండి తప్పనిసరిగా ఈ సిరిసిల్ల పవర్లూమ్ పరిశ్రమ సంక్షోభాన్ని నివారించేందుకు నా వంతు కర్తవ్యాన్ని, బాధ్యతను నిర్వర్తిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నాను. నేను మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసిగా, అందులో సిరిసిల్ల అంటే మాకు పెట్టినిల్లు, మనందరికీ పేదలకు పుట్టినిల్లు. ఇక్కడ బద్దం ఎల్లారెడ్డి గారు, సింగిరెడ్డి అనేక మంది త్యాగాలు చేసినటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ మరి ఆకలి చావులు లేకుంటే ఆత్మహత్యలు కొనసాగడానికి వీల్లేదు. ఈ మరి సిరిసిల్ల పవర్లూమ్ పరిశ్రమను మరి సంక్షోభం నుంచి కాపాడేందుకు, రక్షించేందుకు మా వంతు కర్తవ్యాన్ని నెరవేరుస్తామని చెప్పేసి మీరెవ్వరు కూడా ఆత్మహత్యలు పాల్పడద్దు. నేను మీ ఇక్కడ ఈ సందర్భం నుంచి వెళ్ళి మరి పౌరులు కార్మికుల విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి మీరు మానసికంగా మీరు మరి వ్యతిరేక చెందకండి. మీరు మానసిక మరి ఏదైతుందో ఖిన్నతతో మీరు మానసికంగా బాధపడితే మీ మానసికంగా మీరు ఈ ఇట్లాంటి నిర్ణయాలకు ఆత్మహత్యలు శరణ్యం అనుకుంటే తప్పది. తప్పనిసరిగా మేము మీ ఇక్కడ ఉండేటువంటి విషయాలన్నీ తెలుసుకున్నాం కాబట్టి, ఇక్కడ బంధు ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా మా వంతు బాధ్యతగా పర్సనల్గా మాట్లాడి పార్టీగా మా బాధ్యత నెరవేర్చే అసెంబ్లీలో నేను కూడా మాట్లాడి తప్పనిసరిగా మీకు న్యాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తూ మా లావా నుంచి ఇక్కడ దీక్షలు ప్రారంభించే అవకాశం కల్పించినటువంటి ఇక్కడ నాయకత్వానికి, కార్మికులకు, మీడియా మిత్రులకు అందరికీ నా వైపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.